Dear students, good morning everyone. మనం గత వీడియోలో జంతువుల్లో నియంత్రణ సమన్వయం ఏ విధంగా జరుగుతుంది అని తెలుసుకున్నాం. సో సాధారణంగా జంతువుల్లో నాడీ వ్యవస్థ, అంతఃస్రావ వ్యవస్థ అనే రెండు వ్యవస్థలు కలిసి నియంత్రణ సమన్వయానికి బాధ్యత వహిస్తాయి. సో మొక్కల్లో నియంత్రణ సమన్వయం జరుగుతుందా లేదా ఈ వీడియోలో నేర్చుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది, డైరెక్ట్గా వస్తాయి దీని నుంచి, ఈ కాన్సెప్ట్ నుంచి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా నేర్చుకోండి, నోట్స్ కూడా చూడండి, యూజ్ అవుతుంది మీకు. ఆల్ రైట్. సో మొక్కల్లో అయితే నాడీ వ్యవస్థ, అంతఃస్రావ వ్యవస్థ లేదు జంతువుల్లో ఉన్నట్టు. అర్థమవుతుంది కదా? నాడీ వ్యవస్థ లేదు, దానిలో కేంద్ర నాడీ వ్యవస్థ లేదు, తర్వాత పరిధి నాడీ వ్యవస్థ లేదు, అసలు నాడీ వ్యవస్థే లేదు, అలాగే అంతఃస్రావ వ్యవస్థ కూడా లేదు. అయినా సరే మొక్కలు అనేవి బాహ్య ఉద్దీపనలకు, అంతర ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి. బాహ్య ఉద్దీపనలు అంటే ఇగో నీరు, కాంతి, ఉష్ణం, స్పర్శ ఇలాంటివి. అలాగే ఇంకా అంతర ఉద్దీపనలు అంటే ఒత్తిడికి, రసాయనాలు, గురుత్వాకర్షణ ఇలాంటి ఉద్దీపనలకు అవి ప్రతిస్పందిస్తాయి. ఎలా స్పందిస్తాయి అంటే వాటిలో ఒక రకమైన రసాయనాలు విడుదలవుతాయి. ఆ రసాయనాల పేరే హార్మోన్స్. ఓకేనా? ఈ హార్మోన్స్ అనేవి మొక్కల్లో పెరుగుదలకు సంబంధించి ఏదో ఒక అంశాన్ని, ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ అంశాలని నియంత్రిస్తూ సమన్వయపరుస్తాయి. కాబట్టి ఈ హార్మోన్లు ఏమంటామంటే పెరుగుదల కారకాలు లేదా పెరుగుదల నియంత్రకాలు అంటామంట. పెరుగుదల కారకాలు లేదా పెరుగుదల నియంత్రించే కారకాలు చెప్పొచ్చు. వీటినే ఫైటో హార్మోన్స్ అని కూడా అంటాం. ఫైటో అంటే మొక్కలు అని అర్థం. ఓకేనా? ఈ ఫైటో హార్మోన్స్ అనేవి 5 రకాలు. ఎన్ని రకాలు? 5. ఓకేనా? మరొకసారి మొక్కల్లో నియంత్రణ సమన్వయానికి తోడ్పడే కారకాలే కొన్ని రసాయనాలు ఉంటాయి. ఆ రసాయనాలనే హార్మోన్స్ అంటాము. ఈ హార్మోన్స్ అనేవి పెరుగుదలకు సంబంధించి ఏదో ఒక అంశాన్ని లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ అంశాలని నియంత్రిస్తూ సమన్వయపరుస్తాయి. కాబట్టి వీటిని పెరుగుదల కారకాలు లేదా పెరుగుదల నియంత్రించే కారకాలు అంటాము. ఇవే ఫైటో హార్మోన్స్. ఇవి 5 రకాలు. ఒకటి ఆక్సిన్లు, 2 జిబ్బరిలిన్స్, 3 సైటోకైనిన్స్, 4 అబ్సెసిక్ ఆమ్లం, 5 ఈథలిన్ లేదా ఇథలిన్. ఓకేనా? ఈ 5 కూడా మొక్కల్లో విడుదలయ్యే రసాయనాలు. మొక్కల్లో ఈ 5 ఏం చేస్తాయంటే పెరుగుదలను నియంత్రిస్తూ సమన్వయపరుస్తుంటాయి. ఈ 5 హార్మోన్లే. జంతువుల్లో ఉన్న నాడీ వ్యవస్థ, అంతఃస్రావ వ్యవస్థ ఆ ప్లేస్లో, దాని ప్రదేశంలో మొక్కల్లో ఈ 5 హార్మోన్లు అనేవి మొక్కల యొక్క అభివృద్ధిని, పెరుగుదలను నియంత్రిస్తూ సమన్వయపరుస్తుంటాయి. ఒక్కొక్క దాని గురించి నేర్చుకుందాం. ఆక్సిజన్లు ఎక్కడ ఉంటాయి, వాటి యొక్క విధి ఏంటి, జిబ్రెలిన్లు అంటే ఏంటి, వాటి యొక్క విధి ఏంటి, సైటోకైనిన్స్ అంటే ఏంటి, వాటి విధి ఏంటి, ఇలా ప్రతి దాని గురించి కూడా చాలా క్లియర్గా నేర్చుకుందాము. అలాగే చలనాలు వాటి గురించి కూడా నేర్చుకుందాం. ఈ ఫైటో హార్మోన్స్లో మొదటిది ఆక్సిన్లు. ఆక్సిన్ యొక్క విధి ఏంటి? చాలా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా ప్రశ్నలు వస్తాయి, ఎక్కడ మిస్ అవ్వద్దు వీడియోని. ఇది కణం పెరుగుదల, అలాగే అలాగే కాండము వేరు విభేదనం, కాండం వేరు విభేదనానికి దోహదపడుతుంది. ఓకేనా? ఇది ఆక్సిన్ యొక్క విధి. కణం పెరుగుదల అంటే మీకు ప్రథమ అంకురం ఉంటుంది. ఏదన్నా విత్తనాన్ని మొలక తీసినప్పుడు కింద వైపు ప్రథమ మూలం అదే వేరుగా అభివృద్ధి చెందుతుంది, పైవైపు ఒక ప్రథమ కాండం అదే కాండంగా అభివృద్ధి చెందుతుంది. ఓకేనా? ఈ ప్రథమ కాండం కానీ ప్రథమ వేరు కానీ ఈ చివరన అగ్ర విభాజ్య కణజాలం ఉంటుంది తెలుసు. ఈ అగ్ర విభాజ్య కణజాలం చివరన ఆక్సిజన్లు విడుదలవుతాయి. ఆక్సిజన్లు విడుదల అవడం వల్ల అక్కడ కణం పెరుగుదల పెరిగి మొక్క ఎదగడానికి, అంటే కాండంగాను ఇటువైపు వేరుగాను విభేదనం చెందడానికి ఉపయోగపడేవి ఆక్సిజన్లు అన్నమాట. సో ఓకేనా? డైరెక్ట్గా కణం పెరుగుదలకు దోహదపడే ఫైటో హార్మోన్స్ అనగానే మీరు ఆక్సిజన్లు అని చెప్పొచ్చు. అలాగే కాండము వేరు విభేదనానికి దోహదపడే రసాయనము లేదా మొక్కల్లో ఫైటో హార్మోన్ ఏదంటే ఆక్సిన్లు. ఓకేనా? తర్వాత జిబ్బరెల్లిన్ యొక్క విధి ఏంటి? ఇది ఎక్కువగా ఈ ఫైటో హార్మోన్స్ అన్నిటి కూడా బయట మనం నర్సరీలు ఎక్కువ ఉపయోగిస్తారు వీటిని. జిబ్బరెల్లిన్ యొక్క విధి ఏంటంటే విత్తనాలు కోరకాలు మొలకెత్తించేస్తుంది. విత్తనాలు అలాగే కోరకాలు మొలకెత్తించడానికి ఉపయోగపడుతుంది. అలాగే విత్తనాల్లోనూ కోరకాల్లోనూ సుప్తావస్థను తొలగిస్తుంది. సుప్తావస్థ అంటే జీవక్రియ రేటు చాలా తగ్గిపోయేదాన్ని సుప్తావస్థ అంటాము. ఇది విత్తనాల్లోనూ అలాగే కోరకాల్లోనూ సుప్తావస్థను తొలగించడానికి, అలాగే చాలా చాలా ఇంపార్టెంట్ కాండం పొడవడానికి, కాండం పొడవు పెరగడానికి జిబ్బరెల్లిన్ ఉపయోగిస్తారు. పుష్పించడాన్ని ప్రేరేపించడానికి, జిబ్బరెల్లిన్స్ వాడతారు. ఇవన్నీ మీకు నర్సరీలో దొరుకుతుంటాయి. విత్తనాలు లేని ఫలాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. విత్తనాలు లేని ఫలాల అభివృద్ధికి జిబ్బరెల్లిన్స్ వాడతారు. ఇది జిబ్బరెల్లిన్ యొక్క విధి. ఏంటవి? విత్తనాలు కోరకాలు మొలకెత్తించడానికి, విత్తనాలు కానీ కోరకాలు కానీ మొలకెత్తించడంలోనూ, అంటే అనుకూల పరిస్థితులు వచ్చినప్పుడు విత్తనాలు మొలకెత్తలేదంటే అర్థం జిబ్బరెల్లిని విడుదల అవ్వలేదని. జిబ్బరెల్లు ఎప్పుడైతే విడుదల అయ్యాయో కోరకాల్లో కానీ విత్తనాల్లో కానీ మొలకలు వస్తుంటాయి. దానివల్ల పంట సాయం అనేది మనకి ఈజీ అయిపోతుంది అనమాట. విత్తనాలు కోరకాల్లో మొలకెత్తించడం, దానికంటే ముందు ఏం చేస్తుంది? సుప్తావస్థను తొలగిస్తుంది విత్తనాల్లోనూ కోరకాల్లోనూ. ఈ సుప్తావస్థను ప్రేరేపించే హార్మోన్ మరొకటి ఉంది, ఈ వీడియోలో తెలుస్తుంది అది. దాన్ని తొలగించేది జిబ్బరెల్లిన్లు. అలాగే కాండము పొడవుగా పెరగడానికి, కాండం పొడవడంలోను పుష్పించడాన్ని ప్రేరేపించడంలోను విత్తనాలు లేని ఫలాలు, ఇది చాలా ఇంపార్టెంట్. విత్తనాలు లేని ఫలాల అభివృద్ధికి దోహదపడే phyto hormone gibberellin. Next cytokinins అంటే ఏంటి, దాని విధి ఏంటో చూద్దాం. సైటోకైనిన్స్ అనేవి ఆక్సిన్తో కలిపి మనకి నర్సరీలో వాడతారు. ఆక్సిన్లు ప్లస్ సైటోకైనిన్స్ ఇక్కడ టెక్స్ట్ బుక్లో లేదు కానీ నేను చెప్తున్నా. ఈ రెండు కలిపి వాడడం వల్ల వేర్ల ఉత్పత్తి ఆక్సిన్ల కోసము, సైటోకైనిన్ అనేది పార్శ్వకోరకాల పెరుగుదలను ప్రేరేపిస్తుంది. సైటోకైనిన్స్ పార్శ్వకోరకాలు, అగ్రకోరకాలు పార్శ్వకోరకాలు అనే మనకి కణం చెప్పేటప్పుడు కణజాలాలు చెప్పేటప్పుడు చెప్పాను. ఇక్కడ పార్శ్వకోరకాల పెరుగుదలకు దోహదపడే ఫైటో హార్మోన్ ఏదంటే మీరు ఏం చెప్పాలి? సైటోకైనిన్స్. అలాగే కణ విభజన ప్రేరేపిస్తుంది ఆక్సిన్తో కలిసి. అది కణం పెరుగుదలకు ఆక్సిన్లు అయితే కణ విభజన ప్రేరేపించేది సైటోకైనిన్. అలాగే పత్ర రంధ్రాలు తెరుచుకునేలా చేస్తుంది. పత్ర రంధ్రాలు మూసుకోవడానికి ఒక హార్మోన్ అయితే పత్ర రంధ్రాలు తెరుచుకోవడానికి ఉపయోగపడే హార్మోన్ సైటోకైనిన్. అలాగే ఆకులు రాలకుండా చేయడానికి కూడా దోహదపడుతుంది సైటోకైనిన్. ఇది సైటోకైనిన్ ఒక విధి. ఓకేనా? ఏంటంటే పార్శ్వకోరకాల పెరుగుదలకి, కణ విభజన పెరుగుదలకి, అంటే కణ విభజన ప్రేరేపించడానికి. తర్వాత అబ్సెసిక్ ఆమ్లం. ఇది ఎలా అంటే ఇది ఆపోజిట్గా ఉంటుంది సైటోకైనిన్లకి అలాగే జిబ్బరిన్లకి కొంచెం ఆపోజిట్ యాక్టివిటీ చేసేది అబ్సెసిక్ ఆమ్లం. మొక్కకి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఇది అబ్సెసిక్ ఆమ్లం ఉపయోగపడుతుంది. అది ఎక్కువైనప్పుడు మొక్కకి ఇబ్బంది. ఎలా అంటే పత్రరంధ్రాలు మూసుకోవడానికి ఉపయోగపడుతుంది అబ్సెసిక్ ఆమ్లం. ఎందుకంటే ఎప్పుడైనా మొక్క కావాల్సిన సరిపడినంత వాటర్ లేనప్పుడు పత్రరంధ్రాల ద్వారా బాష్పోత్సేకం అనే ప్రక్రియలో అధికమైన నీరు లాస్ అవ్వకుండా ఏం చేస్తుందంటే పత్రరంధ్రాలు మూసుకోవడానికి ఉపయోగపడి మొక్కకు కావాల్సిన నీటిని ఉంచడానికి ఉపయోగపడేది అబ్సెసిక్ ఆమ్లం. ఇది ఎక్కువైంది అనుకోండి, శ్వాసక్రియ అలాగే కిరణజన్య సమయక్రియ కూడా తగ్గిపోయి మొక్కకి ఇబ్బంది అవుద్ది. అందువల్ల దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఒకటి నష్టం ఉంది, ఉపయోగం కూడా ఉంది. నష్టం ఏంటంటే శ్వాసక్రియ రేటు, కిరణజన్య సమయక్రియ రేటు తగ్గిపోద్ది. లాభం ఏంటంటే బాష్పోత్సేక ప్రక్రియను నియంత్రించి కొంతకాలం పాటు మొక్కకు కావాల్సిన నీటి ఎద్దడి నుంచి కాపాడుతుంది అబ్సెసిక్ ఆమ్లం. అలాగే విత్తనాలు సుప్తావస్థను ప్రోత్సహిస్తుంది. విత్తనాల సుప్తావస్థ, ఈ సుప్తావస్థ ప్రక్రియలో విత్తనాల్లో ఉండే జీవక్రియలు అనేవి చాలా నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి విత్తనాలు కొన్నాళ్ళ పాటు మొలకెత్తకుండా ఉంటాయి. ఎప్పుడైతే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో అలాంటి సమయాల్లో అబ్సిసిక్ ఆమ్లం విడుదలవుద్ది విత్తనాల్లో, అది కాస్త మొలకెత్తకుండా ఉపయోగపడుతుంది. అంటే విత్తనాల్లో మనం దాయడం కోసం వాడే ఫైటో హార్మోన్ ఏది? అబ్సెసిక్ ఆమ్లం. ఓకేనా? అంటే మనకి ఎక్కువగా విత్తనాలు స్టోరేజ్కి ఉపయోగపడే అబ్సెసిక్ ఆమ్లం అన్నమాట ఇది. అది ఆ విధంగా బిట్ రావచ్చు. ఎనీహౌ విత్తనాల సుప్తావస్థను ప్రోత్సహించేది అబ్సెసిక్ ఆమ్లం అయితే విత్తనాల యొక్క సుప్తావస్థను అలాగే కోరకాలు లేదా మొగ్గల సుప్తావస్థను తొలగించేది జిబ్రెలిన్.
పత్ర రంధ్రాలు మూసుకునేలా చేసేది అబ్సిసిక్ ఆమ్లం అయితే, పత్ర రంధ్రాలు తెరుచుకునేలా చేసేది సైటోకైనిన్లు. ఓకేనా? తర్వాత ఇథిలీన్ మీకు తెలిసే ఉంటుంది. ఒక బాగా పండిన లేదు ఒక తట్టలో కానీ బుట్టలో కానీ ఒక మామిడి పళ్ళు, మామిడి కాయలు ఉన్నాయనుకుంటే దానిలో ఒక పండు కానీ బాగా మగ్గిన ఫలాన్ని పెడితే కొన్నాళ్ళ తర్వాత, కొన్నాళ్ళు కాదు ఒక 2-3 రోజుల్లో మిగతా ఫ్రూట్స్ అన్నీ కూడా మారిపోతాయి ఫ్రూట్స్గా. కారణం ఏంటంటే బాగా పండు తిన్న ఆ ఫలం నుంచి లేదా మ్యాంగో నుంచి ఈథలిన్ అనే ఈ హార్మోను వాయు రూపంలో బయటకు విడుదల అవుద్ది. ఇది కాస్త మిగతా ఫలాలను కూడా పండేలా చేస్తుంది అనమాట. సో ఇది ఇథిలీన్ యొక్క విధి ఏంటంటే ఫలాలు పక్వాన్ని రావడానికి ఉపయోగపడుతుంది దీని విధి. సో ఇవి మొక్కల్లో ఉండే ఫైటో హార్మోన్స్ అనేవి, ఇవి మొక్కల యొక్క పెరుగుదలను నియంత్రిస్తూ సమన్వయానికి తోడ్పడుతూ ఉంటాయి. మొక్కల్లో అనువర్తనాలు. అనువర్తనం అంటే సాధారణంగా మనం ఉద్దీపనకు ప్రతిస్పందన చూపిస్తుంటాం, జంతువులు కానీ మనుషులు కానీ. మొక్కల విషయానికి వస్తే ఆ ప్రతిస్పందననే మనం ఇక్కడ అనువర్తనం లేదా చలనము అంటాము. అంటే ఏదైనా ఉద్దీపన కలిగినప్పుడు అది కాంతికి కావచ్చు, లేదంటే స్పర్శకు కావచ్చు, అంటే బాహ్య లేదా అంతర ఉద్దీపనలకు మొక్కలు చూపే ప్రతిస్పందననే మనం ఏమంటామంటే చలనము లేదా అనువర్తనం అంటాం. ఇలాంటి అనువర్తనాలు లేదా ఇలాంటి చలనాలు మొక్కల్లో రెండు రకాలు. ఒకటి ట్రాపిక్ మూమెంట్, రెండు నాస్టిక్ మూమెంట్. నాస్టిక్ చలనాలు, అనువర్తిత చలనాలు రెండు నిజానికి ఉద్దీపనకు ప్రతిస్పందన చూపేవే. రెండు కూడా మొక్కలు ఏంటి, ఏదైనా ఉద్దీపన కలిగినప్పుడు అది కాంతికి కావచ్చు, లేదంటే ఉష్ణానికి కావచ్చు, ఒత్తిడి కావచ్చు, స్పర్శకు కావచ్చు, రసాయనానికి కావచ్చు, ఏదేమైనా ఉద్దీపన బట్టి మొక్క ప్రతిస్పందించడం జరుగుతుంది. హార్మోన్ అని చెప్పాం కదా, ఫైటో హార్మోన్స్ అనేవి, దాని ఫలితంగా మొక్క ప్రతిస్పందిస్తుంది. ఓకే, ఇలాంటి ప్రతిస్పందనలు రెండు రకాలు, అనువర్తితము, నాస్టిక్. ఈ రెండు కూడా ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి. కాకపోతే తేడా ఏంటంటే డైరెక్షన్ అన్నమాట. అనువర్తిత చలనం అనేది ఏదైతే ఉద్దీపన ఉందో ఉద్దీపన వైపు ప్రతిస్పందిస్తుంది, ఇది అనువర్తిత చలనం అంటే. ఇంకా నాస్టిక్ చలనం అంటే ఉద్దీపన వైపు ప్రతిస్పందించదు మొక్క భాగం అనేది. మొక్క ఏ భాగమైనా సరే ఉద్దీపన కాంతి అవ్వచ్చు, లేదంటే ఉష్ణం అవ్వచ్చు, ఒత్తిడి అవ్వచ్చు, మొక్క అనేది ప్రతిస్పందిస్తుందే కానీ ఉద్దీపన వైపు కాదు, ఓన్గా ఇండిపెండెంట్గా ఉంటాయి. ఇక్కడ చలనాలు అనేవి స్వతంత్రం, నాస్టిక్ చలనాలు. అనువర్తిత చలనం అలా కాదు, dependent because of the stimuli. ఏదైతే కాంతి కానీ, మీకు కాంతి వైపు మొక్క కాండం వంగి పెరుగుతుంది, నీరు వైపు వేరు పెరుగుతుంది, భూమి ఆకర్షణ వైపు వేరు పెరుగుతుందని చెప్పాం కదా. ఇలాంటి చలనాలని అనువర్తి చలనాలు అంటాం. ఏదైతే ఉద్దీపన ఉందో ఆ ఉద్దీపన వైపుగా మొక్క భాగం అనేది చలిస్తే అలాంటి చలనాలను అనువర్తి చలనాలు అంటాము. నాస్టిక్ చలనాలు అనేది ఆ విధంగా కాదు, కేవలము ఉద్దీపనకి ప్రతిస్పందిస్తే తప్ప వాటి చలన దిశ మారదు. కొన్నిసార్లు మారుతుందేమో కానీ అన్నిసార్లు కాదు. వేరాజ్ అనువర్తి చలనంలో ఇది ఎప్పుడు కూడా గ్రౌత్కి సంబంధించిన మూమెంట్స్ ఉంటాయి, అంటే పెరుగుదలకు సంబంధించిన మూమెంట్స్ ఉంటాయి. కాండం పెరుగుదల, వేరు పెరుగుదల, ఈ విధంగా. ఇక్కడ ఆ విధంగా కాదు, జస్ట్ ఆ మూమెంట్ ఏ విధంగా ఉంటుందంటే గ్రౌత్కి సంబంధించి ఉండొచ్చు, గ్రౌత్కి సంబంధించి కాకపో ఉండొచ్చు. అలాగే ఆర్గానిక్ ఎన్వైర్న్మెంట్ కూడా ఉంటుంది అనువర్తి చలనంలో. ఎలా అంటే అనువర్తి చలనం అనేది మొక్క భాగం అంతా ఉంటుంది. నాస్టిక్ చలనాలు అనేవి కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అయిపోయి ఉంటాయి. దీంతో పోలిస్తే అనువర్తి చలనంతో పోలిస్తే నాస్టిక్ చలనాలు అనేవి చాలా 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 ఫాస్ట్గా ఉంటాయి. మీరు టచ్ మీ నాట్ మొక్కలో చూడొచ్చు, ఇలా ముట్టుకోగానే వెంటనే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలాంటివి చాలా మొక్కల్లో కనిపిస్తాయి. కానీ టెక్స్ట్ బుక్లు ఇచ్చింది ఏంటంటే స్పర్శానువర్తనం అని మైమోసా పూడికలో ఇచ్చారు, అది నాస్టిక్ చలనం. అలాగే మొక్కలు పువ్వులు వికసించడం కానీ ఇవన్నీ కూడా నాస్టిక్ చలనానికి ఎగ్జాంపుల్స్. ఇంకేంటంటే ఇది అనువర్తి చలనం అంటే ఏంటి, నాస్టిక్ చలనం అంటే ఏంటి తెలిసింది. ఇప్పుడు మొక్కల్లో ఎన్ని రకాల చలనాలను చూద్దాం ఒక్కొక్కటి. ఇప్పుడు మొక్కల్లో కొన్ని అనువర్తనాలు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన మాత్రం డిస్కస్ చేద్దాము. వాటిలో మొదటిది కాంతి అనువర్తనం, దీన్నే ఫోటోట్రాపిజం అంటాము. తర్వాత గురుత్వ అనువర్తనము, నీటి అనువర్తనము, స్పర్శ అనువర్తనము, రసాయన అనువర్తనం. అంటే ఇప్పుడే చెప్పాను కదా, ఏదైనా ఉద్దీపనకు ప్రతిస్పందించడమే అనువర్తనం లేదా చలనం. అయితే కాంతికి ప్రతిస్పందిస్తే దాన్ని కాంతి అనువర్తనం అంటాము. ఎక్కువగా దేనిలో కనిపిస్తుందంటే కాండంలోను అలాగే ఆకుల్లోను, ఈ రెండిట్లో కూడా మనం కాంతి అనువర్తనం చూడవచ్చు. గురుత్వానువర్తనం జియోట్రాపిజం అంటే గురుత్వాకర్షణ శక్తికి అనుకూలంగా మొక్క భాగం ప్రతిస్పందిస్తే దాన్ని గురుత్వ అనువర్తనం అంటాము. ఉదాహరణకి వేర్లు. తర్వాత నీటి అనువర్తనం. నీటి అనువర్తనం అంటే నీటి వైపు, నీరు ఎటువైపు ఉంటే అటువైపు మొక్క భాగాల పెరుగుదల. సింపుల్గా చెప్పాలంటే నీటి వైపు మొక్క ప్రతిస్పందించడమే నీటి అనువర్తనం. వేర్లు చూపిస్తాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎగ్జాంపుల్స్ అవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నవి, ఎగ్జామ్కి అవసరం. తర్వాత స్పర్శానువర్తనం, దీన్ని ఏమంటామంటే నాస్టిక్ చలనానికి ఎగ్జాంపుల్ ఇదే ఇప్పుడు చెప్పిన దానికి, ఓకేనా. ఇది నులితీగలు చూపిస్తుంటాయి. నులితీగలు అంటే మీరు చూసే ఉంటారు, పాదులు లాంటివి కాకర కానీ దోసకాయ కానీ వాటి యొక్క మొక్కల్లో కనిపిస్తుంటాయి. వీటిలో కలిగేది స్పర్శానువర్తనం, అంటే స్పర్శకి ప్రతిస్పందన అన్నమాట. తర్వాత రసాయన అనువర్తనం, రసాయనాలకి ప్రతిస్పందించడాన్ని రసాయన అనువర్తనం అంటాము. పరాగరేణులోను అలాగే ఫిరామోన్స్లో కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుకుందాం, ఓకేనా. కాంతి అనువర్తనం అంటే ఏంటి? ఇప్పుడే చెప్పాను, కాంతికి ప్రతిస్పందించడాన్నే కాంతి అనువర్తనం అంటాము. ఇలా మొక్కలు ఏ భాగం కాంతికి అనువర్తనం చూపిస్తుందంటే కాండం. సో ఈ కాంతికి కాండము ప్రతిస్పందిస్తుంది లేదా కాండం అనువర్తనం చూపిస్తుందని ప్రయోగాలు చేసింది ఎవరంటే చార్లెస్ డార్విను, అలాగే అతని కొడుకు ఫ్రాన్సిస్ డార్విన్. వీరిద్దరూ కూడా ఓటు మొక్క అనేది ఓట్స్ ఉంటాయి తినే ఓట్స్ మొక్కలు ఏంటంటే కాంతి వైపు వంగడం, ఆ విధంగా పెరుగుదల చూపించడం గమనించారు. కాకపోతే ఎందుకు వంగుతుందనేది వారు వేరు చేయలేకపోయారు అన్నమాట. అదే ప్రయోగాన్ని మళ్ళీ 1926 ఇయర్ గుర్తుపెట్టుకోండి, ఎఫ్డబ్ల్యూ వెంట్ అనే నెదర్లాండ్ సైంటిస్ట్, డచ్ సైంటిస్ట్ మొక్కల్లో కాంతికి అనువర్తనం చూపిస్తాయి, దానికి కారణమైన హార్మోన్ అనేది గుర్తించాడు అన్నమాట. దాని పేరే ఆక్సిన్. ఆక్సిన్ అనే హార్మోన్ వల్ల కాండము కాంతికి అనువర్తనం చూపి ఆ విధంగా వంగుతుంది అని అతను ప్రయోగపూర్వకంగా కనుగొని ఆక్సిన్ని వేరు చేశాడు. అంటే ఇది కాండం అనుకోండి, ఇక్కడ పార్శ్వకాంతిని పెట్టినప్పుడు ఈ విధంగా వంగుతుంది అనమాట. కారణం ఏంటంటే కాండం అగ్రభాగంలో ఏది విభాజక కణజాలం ఉంటుంది, ఈ విభాజక కణజాలంలో ఆక్సిన్ అనే హార్మోన్ విడుదలవుతాయి, కాంతి సోకన భాగం వైపు ప్రయాణిస్తాయి అవి. ఈ విధంగా ఇటువైపు కాంతి సోకుతుంది, దీనికి ఆపోజిట్ యాంగిల్లో ఆక్సిన్లు విడుదలయ్యి మొక్క కాంతి సోకన భాగం వైపు గుమిగూడి ఆ ప్రాంతంలో కణాలనేమో పెరుగుదల చూపిస్తాయి. ఈ విధంగా ఇక్కడ కణాలు పెరిగిపోతాయి, ఇక్కడ కణాలు ఉండవు. కాబట్టి మొక్క ఏం చేస్తుందంటే ఇలా వంగుతుంది, ఈ వెనక భాగంలో కాంతి సోకదు. అంటే అర్థం ఏంటి, అక్కడ ఆక్సిన్లు గుమిగూడాయి అని అర్థం. అర్థమవుతుంది కదా మీకు క్లియర్గా. కాంతి ఎటువైపు సోకితే దానికి ఆపోజిట్ భాగంలో ఆక్సిన్లు అనేవి అగ్ర విభాజక కణజాలం నుంచి విడుదలయ్యి కాంతి సోకన భాగం వైపు గుమిగూడి ఆ ప్రాంతంలో కణాల పెరుగుదలను రెట్టింపు చేసి ఆ విధంగా కాండ భాగం వంగేలా చేస్తాయి ఆక్సిన్లు. దీన్ని గుర్తించింది ఎవరంటే ఎఫ్డబ్ల్యూ వెంట్ 1926లో. కాబట్టి కాంతి అనువర్తనము ప్రయోగపూర్వకంగా ప్రూవ్ చేసి మొక్కల్లో కాంతి అనువర్తనం చూపించిన కారణము ఏవి ఆక్సిన్లని నిరూపించింది ఎఫ్డబ్ల్యూ వెంట్. అంతకంటే ముందు చార్లెస్ డార్విన్, ఫ్రాన్సిస్ డార్విన్ చేసినా సరే వాళ్ళు గుర్తించలేకపోయారు. దానికి కారణం ఏంటో, ఆ హార్మోనా రసాయనమా ఏంటనేది గుర్తించలేకపోయారు. దాని ప్లేస్లో ఎఫ్డబ్ల్యూ వెంట్ గుర్తించారు. కాబట్టి మొక్కల్లో మొట్టమొదట గుర్తించిన హార్మోన్ ఎవరంటే ఆక్సిన్లు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది వేరు పెరుగుదలకు అలాగే కాండం వేరు విభేదనానికి ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గురుత్వ అనువర్తనం. గురుత్వ అనువర్తనం అంటే గురుత్వాకర్షణ శక్తికి అనుకూలంగా మొక్క భాగాలు పెరుగుదల లేదా మొక్క ప్రతిస్పందించడాన్నే జియోట్రాఫిజం అంటాము. ఓకేనా. దీన్ని చూపించేది ఏంటంటే మొక్కల్లో వేరు, అంతే కదా. ఇది ప్రథమ అంకురం అనుకుంటే ఇది నేల, భూమి గురుత్వాకర్షణ చూపిస్తున్నప్పుడు వేర్లు అనేది లోపలికి ఏ విధంగా పెరుగుతాయి. మనం అనుకుంటాము ఇది మామూలుగా పెరుగుతుంది కదా అనుకుంటాం. కాకపోతే దీనికి రెండు అనువర్తనలు ఉన్నాయి మొక్కలు చూపించేవి. ఒకటి నీటి వైపు అనువర్తనం చూపించింది కూడా వేరే, అలాగే భూమి ఆకర్షణ శక్తికి అనుకూలంగా ప్రకటించేది కూడా వేరనమాట. కాబట్టి భూమి ఆకర్షణ శక్తికి ప్రతిస్పందించి ఆ వైపుగా లోపల వైపు పెరిగేది మొక్క భాగం ఏంటంటే వేరు. ఎగ్జాంపుల్కి చాలా ఇంపార్టెంట్, సారీ ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత నీటి అనువర్తనం. మనము చిన్న చిన్న రాయిల పైన కానీ గోడలపైన కానీ మొక్కలు పెరగడం చూస్తాం.
కాకపోతే ఆ మొక్కకు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడో నీరు ఉంటుంది, ఇక్కడ ఎక్కడో నీరు ఉంటుంది, మొక్క వేరు ఈ విధంగా పెరుక్కుంటూ వెళ్తుంది. అర్థమవుతుంది కదా మీకు చెప్పేది? అనువర్తి చలనంకి ఇదే ఉదాహరణ అన్నమాట. అంటే ఎక్కడైతే ఉద్దీపన ఉందో, నీరు అనేది ఉద్దీపన, ఈ ఉద్దీపన మొక్కపై కలగజేసి మొక్క వేరు ఈ విధంగా ఉద్దీపన వైపు ప్రసరించేలా చేసిందనమాట. మొక్క భాగం ఎప్పుడు కూడా ఉద్దీపన వైపు వెళ్తే దాన్ని అనువర్తి చలనం అంటాం. నాస్టిక్ చలనం ఆ విధంగా ఉండవు. కాబట్టి నీటి అనువర్తనం కూడా అనువర్తి చలనమే. ఇది చూపించేది ఎవరంటే రాళ్ళు గోడలో పెరిగే మొక్కలు, వాటి యొక్క వేర్లు నీటి వైపు, నీరు ఎక్కడుందో ఎక్కడో దూరంగా ఉంటుంది, అక్కడ వైపు వేరు అనేది అభివృద్ధి చెందుకుంటూ వెళ్ళి నీటిని కలుసుకునే వరకు పెరుగుతూనే ఉంటుంది. దీన్ని ఏమంటామంటే నీటి అనువర్తన అంటాము. చూపించే భాగం ఏది? వేర్లు. ఇంకా స్పర్శానువర్తనము. ఈ స్పర్శానువర్తనాన్నే తిగ్మోట్రాపిజం అంటాము. అంటే ఏం లేదు, స్పర్శకి మొక్క భాగం ప్రతిస్పందించి ఆ వైపుగా పెరుగుదల చూపిస్తుంది అనమాట. ఎక్కడైతే మనం స్పర్శిస్తామో దాని వైపుగా సాధారణంగా ఇప్పుడే చెప్పాను, నాస్టిక్ చలనం అనేవి స్పర్శకి స్పందిస్తాయి. కాకపోతే ఉద్దీపనలు అనేవి కొన్నిసార్లు చలన దిశను మారుస్తాయి, కొన్నిసార్లు మార్చవు. కొన్నిసార్లు మార్చవు అనేది ఏంటంటే పుష్పం వికసించడం, అక్కడ ఉద్దీపన కాంతి కావచ్చు. ఇక్కడ సూర్యకాంతి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం టైం తీసుకుంటుంది ఇది. ఇక్కడ ఏదో పువ్వు ఉంది. ఈ నాస్టిక్ చలనకు మరొక ఎగ్జాంపుల్ అన్నమాట. టెక్స్ట్ బుక్లో ఉండదు, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. పుష్పాలు వికసించడం దేని బేస్ అయి ఉంటుంది? కాంతి పైన. కొన్ని ఎక్కువ కాంతికి వికసిస్తాయి, కొన్ని తక్కువ కాంతికి వికసిస్తాయి. కానీ సూర్యుడి వైపు కాండం చూపే అనువర్తనంలా కాకుండా పుష్పం ఎక్కడైతే స్థానం ఉందో అదే స్థానంలో వికసిస్తుంది తప్ప సూర్యుడి వైపు వంగి వికసించదు. అంటే కాండం చూపే ప్రతిస్పందన అనేది పువ్వుల్లో కనిపించదు, జస్ట్ ఒక ఉద్దీపనకు ప్రతిస్పందిస్తుంది అంతే. దీన్నే నాస్టిక్ చలనాలు అంటాము. ఉదాహరణకి పువ్వులు వికసించడము, అతిపెద్ద మొక్కలు ముడుచుకోవడం, అలాగే నులితీగలు. నులితీగలు అంటే మీకు దోసకాయ, కాకరకాయ, అలాంటి బీరకాయ వాటి యొక్క కాండాలు చాలా బలహీనంగా ఉంటాయి. ఏదైనా స్పర్శ ఉంటే తప్ప పైకి ఎగబాకలేవు. ఇంకా ఎగబాకే మొక్కలు అనొచ్చు వీటిని. కారణం ఏంటంటే వాటిలో నులితీగలు ఉంటాయి. ఈ నులితీగలు అనేది ఏదైనా కర్రను కానీ దొంగను కానీ ముట్టుకున్నప్పుడు అక్కడ కలిగే స్పర్శ అనేది మొక్కల్లో ఉద్దీపన కింద అవుద్ది. ఆ ఉద్దీపనకి ప్రతిస్పందించి దాన్ని చుట్టుకొని ఆ విధంగా పైకి వెళ్ళిపోతుంటుంది. అంటే స్పర్శానువర్తం చూపించేది ఎవరంటే మొక్కల్లో నులితీగలు. ఏ మొక్కల్లో? దోసకాయ, కాకరకాయ, బీరకాయ, చిన్న చిన్న పాదులు ఉంటాయి కదా, దొండకాయ, అదే ఇవన్నీ కూడా వాటిలో నులితీగలు ఉంటాయి. ఈ నులితీగలు అనేవి స్పర్శకి ప్రతిస్పందించి ఆ వైపుగా పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ నాస్టిక్ చలనం ఇందా చెప్పాను, కొన్నిసార్లు చలన దిశను కూడా మారుస్తాయని. ఇదే ఎగ్జాంపుల్ అన్నమాట ఇక్కడ. ఓకేనా? ఇక్కడ స్పర్శాలే తాకడం వల్ల కలిగే ప్రతిస్పందన దేనిలో ఉంటుంది? దోసకాయ, కాకరకాయ, బీరకాయ వీటిలో. ఇంకా అతిపెద్ద విషయానికి వస్తే దీనిలో చాలా ఫాస్ట్గా నాస్టిక్ చలనం ఉంటుంది, చాలా ఫాస్ట్గా. దాని యొక్క మనం పత్రం తీసుకుంటే పత్రకాలు ఉంటాయి, పత్రం అంటాం, ఈ పత్రకాలు, ఇది పత్ర వృంతము, దీని కిందన పత్రపీఠం ఉంటుంది ఈ విధంగా ఉబ్బెత్తుగా. దీన్నే పల్వైని అంటాము. పల్వైని. ఈ పల్వైనిలో ఇక్కడ మీకు డాట్ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో, దీనిలో కణాలు ఏ విధంగా ఉన్నాయంటే దూరం దూరంగా ఉంటాయి, కణాంతర అవకాశాలు ఉంటాయి అన్నమాట. కణానికి కణానికి మధ్య గ్యాప్లు ఉంటాయి, దాన్ని కణాంతర అవకాశాలు అంటాం, ఇంటర్సెల్యులర్ స్పేసెస్. ఈ స్పేసెస్లో నీరు ఎక్కువ చేరిపోయి ఉంటుంది అనమాట. ఈ విధంగా అన్నింటికీ ఒకటే కలర్ వాడుతున్నా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో కణానికి కణానికి మధ్య కణాంతర అవకాశాలు ఉంటాయి. ఈ కణాంతర అవకాశాలు నీరు ఎక్కువ చేరిపోయి ఉండడం వల్ల ఈ పలవైనిలో అంటే ఈ పత్రపీఠంలో నీటి పీడనం పెరిగిపోద్ది. ఈ నీటి పీడనం వల్ల ఈ విధంగా మొక్క పత్రకాలు అనేవి స్టిఫ్గా నుంచుంటాయి. ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ భాగం అనేది పలవైని. ఈ పలవైనిలో కణాంతర అవకాశాలు ఉంటాయి. ఈ కణాంతర అవకాశాల్లో నీరు చేరడం వల్ల నీటి పీడనం పెరుగుతుంది. ఈ నీటి పీడనం వల్ల మొక్క పత్రకాలు అనేది ఈ విధంగా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనం టచ్ చేస్తామో, మనం టచ్ చేసింది అనేది ఉద్దీపనిస్తాము. స్పర్శ తగలగానే దానిలో ఏం జరుగుతుందంటే ఉద్దీపనకి మొక్క ప్రతిస్పందిస్తుంది. అంటే ఇక్కడ స్పర్శానువర్తనం జరుగుతుంది. ఈ స్పర్శానువర్తనం చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఎప్పుడైతే మనం తాకామో ఈ పలవైనలో ఉన్న నీరు నీటి పీడనం వల్ల అక్కడ తగ్గుతుంది. కారణం ఏంటి, స్పర్శ వల్ల ఉద్దీపన జరిగి మొక్క ప్రతిస్పందించి ఈ పలవైనలో నీరు చుట్టుపక్కల ఉన్న మొక్క పత్రం ఏదైతే ఉందో దానిలో వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనా? అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ నీటి పీడనం తగ్గిపోవడం వల్ల పత్రమే వడలిపోద్ది. మీరు చూసే ఉంటారు, ఈ విధంగా అయిపోద్ది అనమాట. సో దీన్ని స్పర్శానువర్తనం అంటాము. మళ్ళీ ఈ విధంగా స్టిఫ్గా రావడానికి ఇంచుమించు 20 నుంచి 30 నిమిషాల టైం పడుతుంది. అంటే ఈ పలవైనలోకి నీరు చేరాలన్నమాట. సో ఇది అత్తిపత్తిలో జరిగే స్పర్శానువర్తనం. క్లియరా? నెక్స్ట్ రసాయన వర్తనం, కీమోట్రాపిజం అంటే ఏంటి? ఏదైనా రసాయనానికి మొక్క భాగం ప్రతిస్పందిస్తే దాన్ని రసాయన వర్తనం అంటాము, రసాయన అనువర్తనం అంటాము. ఉదాహరణ ఏంటంటే కీలాగ్రం ఉంటుంది కదా, ఇదంతా అండకోశము, ఇక్కడ పైన కీలాగ్రం ఉంటుంది. ఎప్పుడైతే కీలాగ్రం అనేది ఒక రకమైన రసాయనం విడుదల చేస్తుంది, ఒక హనీ లాంటిది. ఈ హనీ లాంటిది ఏం చేస్తుందంటే పరాగరేణులు పడినప్పుడు పరాగరేణుల్లో ఉద్దీపన కలగజేస్తుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అది. ఈ ఉద్దీపన వల్ల పరాగరేణులు ప్రతిస్పందిస్తుంది. ఓకేనా? కీలాగ్రం విడుదల చేసే రసాయనం వల్ల పరాగరేణులు ప్రతిస్పందించి ఒక నాళాన్ని ఏర్పరుస్తాయి, ఇలా లోపలికి పిండకోశంలో చేరడానికి. ఈ నాళాన్ని మనం పరాగనాళం అంటాము. కాబట్టి పరాగ రేణువు చూపించే అనువర్తనం ఏది? రసాయన అనువర్తనం. అలాగే కొన్ని ఫెరామోన్స్ కూడా. ఇది మొక్కల్లో కలిగే ఉద్దీపన ప్రతిస్పందనల గురించి, వాటి యొక్క హార్మోన్లు, వాటి యొక్క అనువర్తనాలు అన్నీ కూడా క్లియర్ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒక్కసారి టెక్స్ట్ బుక్ను ఓపెన్ చేసి చూడండి, లేదంటే మన నోట్స్ చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. దీంతో సరిపోయినట్టే. Thank you very much. Bye bye. వీలుంటే ఒక లైక్ చేయండి. యాప్లో ఉంటుంది కదా, మీకు లైక్లే ఉంటాయి. నేర్చుకోండి, బాగా నేర్చుకొని బిట్లు పోకుండా ట్రై చేయండి. Thank you very much.